ఫ్రెండ్స్, సీజన్ 7లో శోభా శెట్టి గురించి మనందరికీ తెలిసిందే. తను సూపర్ డూపర్ కాంట్రవర్సీకి క్వీన్ అని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం తను కన్నడ బిగ్ బాస్లో ఉంది. కన్నడ బిగ్ బాస్ మనకన్నా దాదాపుగా ఒక 1.5 మంత్ తర్వాత స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు వాళ్ళకి 50th day జరుగుతుందన్నమాట. అయితే ఏమైందంటే ఈరోజు సండే కదా, సండే ఎపిసోడ్లో కిచ్చా సుదీప వచ్చేస్తాడు. వాళ్ళ హోస్ట్ నాగార్జున మనకి ఎలాగో వాళ్ళకి కిచ్చా సుదీప. ఇంకా క్లారిటీ కావాలంటే ఈగ సినిమాలో విలన్ మనందరికి తెలిసిందే. అయితే మన శోభ నువ్వు సేవ్ అయిపోయావు అంటే, సార్ నేను సేవ్ అయినా కూడా నాకు ఆ హ్యాపీనెస్ లేదు, నన్ను ప్రేమించే ప్రేక్షకుల అంచనాలు నేను రీచ్ అవ్వలేకపోతున్నాను అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే నువ్వు నిజంగా అంటున్నావా ఆ మాట అంటే, నిజంగానే అంటున్నా అయితే ఓ పని చేయి, నేను ఇప్పుడు ఓపెన్ the door చెప్తాను, నువ్వు ఓపెన్ అయిపోయింది, నువ్వు వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే నువ్వు సేవ్ అయితే అది ప్రేక్షకుల వల్ల కాదంటున్నావు కదా, వెళ్ళిపో అంటే, సార్ మీకు దండం పెడతాను సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, ప్లీజ్ సార్ నన్ను బయటికి పంపించదు సార్ అంటూ శోభ కింద కూర్చుని పోయింది అనమాట. అలా ఉంటుంది కిచ్చా సుదీప గారి హోస్టింగ్ అంటే. నాగార్జున గారి లాగా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉండదు. రచ్చ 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 రంబోలానే సుదీప గారితో పెట్టుకుంటే, కిచ్చా సుదీప గారితో. ఎందుకంటే ఆయన number 1 host after Salman Khan. ఈయనంత సీరియస్గా ఈయనంత ఫైర్తో హోస్టింగ్ ఎవరు చేయలేదు ఇప్పటి వరకు.